సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఒకసారి ఆఫీస్ పని మీద కొచ్చిన్ వెళ్ళానండి. ఉన్నట్టుండి అన్ని వాహనాల్ని నిలిపివేశారు ట్రాఫిక్ పోలీసులు. మరో ప్రక్క రోడ్డు పూర్తిగా ఖాళీగా ఉంది. ఏ విఐపీలో మంత్రులో వస్తున్నారేమో అనుకున్నామంతా. అంతలో ఆ ఖాళీ రోడ్డుపై నుండి తెల్లటి అంబులెన్స్ వ్యాన్ దూసుకు వెళ్ళింది. ఫలానా దారిలో అంబులెన్స్ వస్తుందని ముందుగానే ట్రాఫిక్ పోలీసులకు తెలియపరుస్తారట. దాంతో పోలీసులు అప్రమత్తమయ్యి దారిని ఖాళీ చేయిస్తారట. మన దేశంలో కనీసం ఎక్కడో ఒక చోట మనిషి ప్రాణాలు కాపాడేందుకు అంత విలువనిస్తున్నారంటే ఎంతో సంతోషం వేసింది. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi everybody, welcome to Sakhi Fashion. ఈరోజు మనం వచ్చేసాం Anil trading company exclusive for womens Ameerpet. So మరి ఇక్కడ ఉన్న చూడీదార్స్లోని లేటెస్ట్ కలెక్షన్ని ఇవాళ మనం చూద్దాం. మరి ఇంకెందుకులే, let's start. ఈరోజు మన సఖులకి ఎటువంటి డ్రెస్సెస్ చూపించబోతున్నారు అంటే మార్కెట్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తాను అన్నారు. సో మరి ఫస్ట్ ఏం డ్రెస్ చూపించబోతున్నారు?
Latest collection ఫస్ట్ this, ఇది shimmer net, purple colour.
okay, Wow, మంచి పర్పుల్ కలర్ అంటే లెవెండర్ కలర్ అనొచ్చు, ఎందుకంటే చాలా బ్రైట్గా ఉంది. అండ్ షిమ్మర్ నెట్ అన్నారు కదా.
Shimmer net.
Okay, so ఈ ఫ్రంట్ వర్క్ అంతా
ఇది బనారస్ వర్క్ వచ్చింది, ప్యాచ్ వర్క్. దీని మీద కుందన్స్ ఉంది, క్రిస్టల్ ఉంది, కంప్లీట్ ప్యాచ్ వర్క్ ఇక్కడ దాకా ఉంది.
ఓకే
మళ్ళీ కింద కూడా మ్యాంగోస్ ప్యాచ్ వర్క్లో ఇచ్చేసి ఉంది.
ఓకే ఓకే
ఇంకా కుందన్ వర్క్ ఉంది, బీడ్స్, గోల్డెన్ బీడ్స్ ఉంది, క్రిస్టల్ ఉంది.
ఓకే
దీనికి స్లీవ్స్ కూడా పఫ్ స్లీవ్స్ వచ్చింది. ఇంకా బార్డర్ లేస్ ఉంది, సేమ్ లేస్ ఇట్లా కింద ఉంది, సేమ్ ఇక్కడ కూడా ఉంది.
అదే మొత్తం ఇంకా గోల్డెన్ మ్యాచ్ అయ్యేటట్టుగా మనకి స్లీవ్స్ కూడా గోల్డ్ కలర్ ఇచ్చారు.
గోల్డెన్ మ్యాచింగ్.
ఒకసారి బ్యాక్ కూడా చూద్దామా?
బ్యాక్ ప్లెయిన్ సింపుల్గా ఉంది, సేమ్ లేస్ ఉంది, ఇంకా బార్డర్ ఉంది.
కింద మాత్రం ఓకే, సో బ్యాక్ అంతా కూడా మనకి ప్లెయిన్గా ఇచ్చేసి కింద మాత్రం మనకి ఫ్రంట్లో ఏదైతే బార్డర్ అండ్ లేస్ ఇచ్చారో సో అది మాత్రం కంటిన్యూ అయింది. ఓకే, టాప్ మాత్రం చాలా బాగా నచ్చింది అండి నాకు. సో మరి దీని దుపట్టా అండ్ బాటమ్ కూడా చూద్దామా?
ఇది దుపట్టా, దీనికి కూడా లేస్ వచ్చింది కవరింగ్.
ప్లెయిన్. సో మరి bottom
బాటమ్ సింపుల్గా ప్లెయిన్ ఉంది, churidar ఉంది.
okay okay plain chudi bottom ఇచ్చేసారు. సో డ్రెస్ మాత్రం చాలా బాగుంది. సో మరి దీని రేంజ్ ఎంత జయ గారు?
Thousand to fifteen hundred.
Thousand నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్.
హేమ, ఇది ఇంకొక డ్రెస్ కాటన్లో ఉంది, కంప్లీట్ లేస్ వర్క్ ఉంది కింద.
ఓ వావ్, బాగుంది.
ఇది డిజిటల్ ప్రింట్ ఉంది,
సో కింద వచ్చేసరికి మనకి దామన్ పార్ట్లో మళ్ళీ అగైన్ మన డిజిటల్ ప్రింట్ ఇచ్చారు,
డిజిటల్ ప్రింట్ ఉంది, ఇంకా మళ్ళీ కంప్లీట్ లేస్ బార్డర్ ఉంది.
పెద్ద లేస్ లేస్ బార్డర్ ఇచ్చారు. సో ఒకసారి బ్యాక్ కూడా చూద్దామా?
బ్యాక్ కూడా
బ్యాక్
బ్యాక్లో కూడా డిజిటల్ ప్రింట్ ఉంది, బార్డర్ ఉంది, ఇంకా సేమ్ ప్యాటర్న్ కింద కూడా ఉంది.
ఓకే కింద ఉంది. సో చాలా స్టైలిష్గా ఉంది. అండ్ దీనికి దుపట్టా అండ్ బాటమ్ ఎలా ఇచ్చారు?
దుపట్టా కంప్లీట్ షిఫాన్లో ఉంది. దాంట్లో కూడా మళ్ళీ లేస్ ఉంది, బాల్స్ లేస్ ఉంది.
వావ్, చాలా చాలా సాఫ్ట్గా ఉంది అండ్ చూస్తుంటేనే చాలా బాగుంది.
ఎలిగెంట్గా కనిపిస్తుంది, సింపుల్ ఇంకా ఎలిగెంట్.
అవును. అండ్ ఇది ప్లెయిన్ బాటమ్.
ప్లెయిన్ బాటమ్ వచ్చింది.
సో మరి ఇది కూడా నేను ఇప్పటివరకు చూసిన డ్రెస్సెస్ అన్నీ నాకు రేంజ్ నార్మల్గానే చెప్పారు కాబట్టి ఇది కూడా అంతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అది fifteen hundred to two thousand.
Okay.
ఇది వన్ మోర్ డిజైన్. ఇది Cotton ఉంది, కాటన్ ఫ్యాబ్రిక్లో కాటన్ కలి ఉంది.
Wow. Okay.
Green piping ఇచ్చేది ఉంది అంతకి. కింద కూడా బార్డర్లో గ్రీన్ ఉంది, మస్టర్డ్ ఉంది, బ్లూ ఉంది, మళ్ళీ గోల్డెన్ పైపింగ్ ఉంది.
Wow.
ఇక్కడ కూడా అంతా లే గోల్డెన్ పైపింగ్ లేస్ వచ్చింది.
Okay.
దీనికి స్లీవ్స్ కూడా ఉంటుంది, కావాలంటే స్లీవ్స్ కూడా పెట్ అటాచ్ చేయవచ్చు.
మనం స్లీవ్స్ అటాచ్ చేసుకోవచ్చు.
ఇది అంతా గోల్డెన్ బీడ్స్ ఉంది. ఇక్కడ కూడా పైపింగ్ ఇచ్చేసి ఉంది, గ్రీన్, మస్టర్డ్ ఇంకా బ్లూ.
మధ్యలో. ఓకే, మరి బ్యాక్ ఎలా వచ్చింది?
మళ్ళీ దీనికి బ్యాక్ కూడా చాలా మంచిది ఉంది.
వావ్.
మొత్తం థ్రెడ్ వర్క్లో పికాక్ ఉంది, కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఉంది.
ఓకే, మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది.
ఇది
మరి దీని చున్నీ అండ్ అలానే బాటమ్ ఎలా ఇచ్చారు?
షేడెడ్ చున్నీ వచ్చింది, chiffon
okay, chiffon chunni two colours ఇచ్చారు మనకి, pink and green కాంబినేషన్లో.
pink and green, bottom green వచ్చింది, plain cotton green colour.
Okay, bottom plain. Okay Jaya గారు, మరి దీని రేంజ్ చెప్తే మాకు మా బడ్జెట్లో వస్తుందో లేదో?
Thousand to fifteen hundred.
Thousand to fifteen హండ్రెడా?
ఇది మెరూన్ కలర్, Chanderi silk ఉంది.
Wow, Chanderi silk. Okay.
దీని మీద బనారస్ ప్యాచ్ వర్క్ ఉంది. దీనికి స్ప్రింగ్ వర్క్ ఉంది, గోల్డెన్లో కుందన్స్ ఉన్నాయి, క్రిస్టల్ ఉన్నాయి. ఇది గోటా వర్క్ ఉంది, జర్దోజీ వర్క్ ఉంది.
Zardozi work ఉంది.
ఇంకా షిమ్మర్ బార్డర్ ఉంది, లైక్ ఇంకా పర్పుల్ బార్డర్ ఉంది.
ఓకే,
దీని కూడా సేమ్, దీనికి కూడా స్లీవ్స్ వస్తుంది, కావాలి అంటే అటాచ్ చేయవచ్చు,
అదే మనం అటాచ్ చేసుకోవచ్చు. లోపల మనకి స్లీవ్స్ అయితే కంపల్సరీ ఇస్తారు ప్రతి డ్రెస్కి.
కంపల్సరీ ఉంది. దీనికి మళ్ళీ సేమ్ బార్డర్లో shimmer golden shimmer patch work వచ్చింది. ఇంకా ఇది గోటా వర్క్ ఉంది కంప్లీట్లీ.
గోటా వర్క్. ఓకే, అండ్ మనం బ్యాక్ కూడా ఒకసారి చూద్దామా?
బ్యాక్ ఎక్దమ్ సింపుల్గా ఉంది. బ్యాక్
ఓకే, బ్యాక్ మనకి సింపుల్గా ఇచ్చేసారు. సో ఫ్రంట్ అంతా కూడా హెవీగా ఇచ్చారు కాబట్టి బ్యాక్ మనకి కింద మాత్రం
same shimmer patch work ఇచ్చినారు, ఇంకా పర్పుల్ పైపింగ్ ఇచ్చి.
border ఇచ్చేసారు. ఓకే, సో చాలా బాగుంది. మరి దీని బాటమ్ అండ్ అలానే దుపట్టా ఎలా ఇచ్చారు?
దుపట్టా షిఫాన్లో ఉంది, టూ టోన్ ఉంది.
ఓకే,
ఇంకా బాటమ్ చూడిదార్లో ఉంది, కాటన్ సిల్క్ ఉంది.
ఓకే, చుడి బాటమ్ ఇచ్చేసారు. సో ఇది కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. లెవెండర్ అండ్ రెడ్ మెరూన్ కాంబినేషన్లోనేమో మనకి దుపట్టా ఇచ్చేసారు. అండ్ కింద బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్లో మనకి లెవెండర్ చుడీ బాటమ్ ఇచ్చారు. దీని రేంజ్ అయితే నేను చెప్తాను ఎంత కాస్ట్ ఉంటుందో. Five thousand.
No, it is two thousand to three thousand లోపలే ఉంది డ్రెస్.
అవునా, two thousand to three thousand.
Hema, ఇంకొక పీస్ ఉంది పార్టీలో వేసుకున్నది. ఇది కంప్లీట్ నెట్లో ఉంది.
ఓకే,
లోపల బనారస్ ఉంది, మీద నెట్ ఉంది. ఇది బటర్ఫ్లై ప్యాటర్న్ ఉంటుంది. దీనికి యోక్కి కూడా మొత్తం క్రిస్టల్ వచ్చింది, ఒరిజినల్ క్రిస్టల్స్ ఉన్నాయి. ఇంకా బార్డర్ బనారస్లో ఉంది, లేస్ కూడా క్రిస్టల్ వర్క్ ఉంది.
ఇక్కడ వెల్వెట్ ఇచ్చారు.
ఇది వెల్వెట్ ఉంది, మళ్ళీ ఇది షిమ్మర్ ఇంకా థ్రెడ్ వర్క్ ఉంది.
ఓకే
ఇది కంప్లీట్లీ వెల్వెట్ ఉంది, ఒరిజినల్ క్రిస్టల్స్ ఉన్నాయి. ఇది షిమ్మర్ ప్యాచ్ వర్క్ ఉంది. మళ్ళీ
ఓకే, ఫ్రంట్ ఎంత బాగుందంటే డెఫినెట్గా దీనికి బ్యాక్ కూడా డిఫరెంట్గా ఇచ్చి ఉంటారు.
డిఫరెంట్గా ఉంది.
చూద్దాం.
ఇది బ్యాక్ ఉంది, back back neck deep ఉంది.
okay ఓకే,
ఇక్కడ బ్రోచ్ ఇచ్చేసి ఉంది, క్రిస్టల్ ఉంది. ఇది సర్వోకసీ స్టోన్స్ ఉన్నాయి కంప్లీట్లీ. ఇంకా మీకు డోరీ కూడా వస్తుంది టై చేయడానికి. దానికి కూడా లేస్, ఇది క్రిస్టల్ ఉంది, ఇంకా లేస్ ఉంది.
కింద. ఓకే, సో కింద చైన్స్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ కిందకు వచ్చేసరికి సేమ్.
సేమ్ ప్యాటర్న్ ఉంది, బనారస్ ఉంది కింద ఫస్ట్,
సో మరి దీనికి బాటమ్ అండ్ అలానే దుపట్టా ఎలా ఇచ్చారు, ఎలా డిజైన్ చేశారు?
బాటమ్ నెట్లో ఉంది,
ఓకే, బాటమ్ నెట్లో
నెట్ చుడిదార్ ఉంది.
నెట్ చుడీ ప్యాంట్ ఇచ్చారా? ఓకే
దీనికి దుప్పటా మళ్ళీ నెట్లోనే ఉంది, సేమ్ ప్యాచ్ వర్క్ ఇచ్చేసి ఉంది దుప్పటాకి.
ఓకే, పైనుంచి కింద వరకు మొత్తం అంతా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు.
దుప్పటా కూడా మళ్ళీ కింద షిమ్మర్ ప్యాచ్ వర్క్ ఉంది, గోల్డెన్ ప్యాచ్ వర్క్ ఉంది, velvet patch work, shimmer patch work with crystal ఉంది.
ఓకే
ఇంకా బార్డర్ కూడా అంతా గోల్డెన్ షిమ్మర్ ప్యాచ్ వర్క్లో ఉంది దుప్పటాకి.
ఓకే, ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎంత ఉండొచ్చు?
Eleven thousand.
Eleven thousand. అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ చూపించారు. అండ్ ఇంక ఇక్కడ చాలా ఉన్నాయి, బట్ శాంపుల్కి కొన్ని చూసారు. Thank you so much అండి ఇంత ఓపిక్గా మా సకులకి డ్రెస్సెస్ అన్నీ చూపించినందుకు.
Welcome.
చూసారు కదా సకులు, ఇవాళ ఈ కలర్ఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ మరో చక్కటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.